T20 World Cup 2024లో Australia ఘనంగా బోని కొట్టింది. బార్బడోస్ వేదికగా గురువారం ఒమన్తో జరిగిన గ్రూప్ బి మ్యాచ్లో 39 పరుగుల తేడాతోటి ఆస్ట్రేలియా విజయం సాధించింది. ఆస్ట్రేలియా ఆల్రౌండర్ మార్కస్ Stoinis తన ఆల్రౌండ్ ప్రతిభతోటి ఆస్ట్రేలియాకు ఒక రకంగా ఒంటి చేత్తోటి విజయాన్ని సాధించి పెట్టాడని చెప్పాలి. తన విధ్వంసకర బ్యాటింగ్ తోటి 36 బంతుల్లో 2 ఫోర్లు 6 సిక్సర్లతోటి 67 పరుగులు చేసి నాటౌట్గా నిలవటమే కాకుండా ఆ తర్వాత బంతితో కూడా అద్భుతంగా రాణించాడు. 3 ఓవర్లలో 19 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీసినటువంటి మార్కస్ స్టైనిస్కి player of the match award దక్కింది. తొలుత బ్యాటింగ్ చేసినటువంటి ఆస్ట్రేలియా నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 164 పరుగులు చేసింది. ఆ జట్టు ఓపెనర్ మాజీ కెప్టెన్ డేవిడ్ వార్నర్ 51 బంతుల్లో 6 ఫోర్లు 1 సిక్సర్ తోటి 56 పరుగులు చేయగా ఆ తర్వాత Stoinis సైతం అద్భుతంగా ఆడి వీరిద్దరూ అర్ధశతకాలు సాధించడంతో ఆస్ట్రేలియా ఆ మాత్రం స్కోర్ సాధించింది. మెహ్రాన్ ఖాన్ 2 వికెట్లు తీశాడు. అయితే ఆస్ట్రేలియా ఇన్నింగ్స్ మొదట్లో చాలా నెమ్మదిగా సాగింది. 12 ఓవర్లకు ఆస్ట్రేలియా స్కోరు 3 వికెట్ల నష్టానికి 63 పరుగులు మాత్రమే. అయితే ఆ తర్వాత Stoinis ఆకాశమే హద్దుగా చెలరేగాడు. బౌండరీలు సిక్సర్లతోటి హోరెత్తించాడు Stoinis. మెహ్రాన్ ఖాన్ వేసినటువంటి 15 ఓవర్లో 4 సిక్సర్లతోటి 26 పరుగులు పిండుకున్నాడు. ఈ క్రమంలో 27 బంతుల్లోనే అర్ధశతకం అందుకున్నాడు మార్కస్ Stoinis. మరో ఎండ్లో వార్నర్ జాగ్రత్తగా ఆడుతూ అతనికి సహకరించాడు. 46 బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించాడు డేవిడ్ వార్నర్. Stoinis, వార్నర్ ఇద్దరు కలిసి 4 వికెట్కి 102 పరుగుల భాగస్వామ్యాన్ని నమోదు చేశారు. వీరిద్దరి ధాటికి చివరి 8 ఓవర్లలో ఆస్ట్రేలియా 101 పరుగులు చేసింది. అనంతరం ఛేదనలో 20 ఓవర్లలో ఒమన్ జట్టు 9 వికెట్లు కోల్పోయి 129 పరుగులు మాత్రమే చేసింది. ఒమన్ జట్టులో అయాన్ ఖాను 30 బంతుల్లో 2 ఫోర్లు 2 సిక్సర్లతోటి 36 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. Stoinis 3 వికెట్లతోటి సత్తా చాటాడు. స్టార్క్, ఎలిస్, జంపా తలా 2 వికెట్లు తీశారు. ఒమన్ ఏ దశలోనూ విజయం దిశగా సాగలేదు. ఆది నుంచి క్రమంగా వికెట్లు కోల్పోయింది. 57 పరుగులకే 6 వికెట్లు కోల్పోయింది ఒమన్ జట్టు. ఈ స్థితిలో వచ్చినటువంటి మెహరాన్ ఖాను 16 బంతుల్లో 1 ఫోరు 2 సిక్సర్లతోటి 27 పరుగులు చేసి జట్టు యొక్క ఓటమి అంతరాన్ని తగ్గించాడు. ఇక ఈ మ్యాచ్ స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ ఓడిపోయి తొలుత బ్యాటింగ్ చేపట్టిన ఆస్ట్రేలియా జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 164 పరుగులు చేసింది. ఆ జట్టు ఓపెనర్ డేవిడ్ వార్నర్ 51 బంతులు ఎదుర్కొని 6 ఫోర్లు 1 సిక్సర్ తోటి 56 పరుగులు చేసి కలీముల్లా బౌలింగ్లో షోయబ్ ఖాన్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మరొక ఓపెనర్ ట్రావిస్ హెడ్ 10 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లతోటి 12 పరుగులు చేసి బిలాల్ ఖాన్ బౌలింగ్లో కైల్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి కెప్టెన్ మిచెల్ మార్ష్ 21 బంతుల్లో 2 ఫోర్లతోటి 14 పరుగులు చేసి మెహ్రాన్ ఖాన్ బౌలింగ్లో షోయబ్ ఖాన్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి మ్యాక్స్వెల్ తన పేలవమైనటువంటి ఫామ్ను కొనసాగిస్తూ ఐపీఎల్లో దారుణంగా విఫలమైండు మ్యాక్స్వెల్. ఆ పేలవమైనటువంటి ఫామ్ను కొనసాగిస్తూ ఈ మ్యాచ్లో తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే మెహ్రాన్ ఖాన్ బౌలింగ్లో క్వీప్ ఇలియాస్కు క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. ఇక Stoinis, ఈ మ్యాచ్ హీరో Stoinis 36 బంతుల్లోనే 2 ఫోర్లు ఏకంగా 6 సిక్సర్లతోటి 67 పరుగులు చేసి నాటౌట్గా నిలవగా టిమ్ డేవిడ్ 4 బంతుల్లో 2 ఫోర్లతోటి 9 పరుగులు చేసి చివరిలో రన్అట్ అయ్యాడు. దీంతో ఆస్ట్రేలియా నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 164 పరుగులు చేసింది. ఇక ఒమన్ బౌలర్లలో మెహ్రాన్ ఖాన్ 2 వికెట్లు తీయగా బిలాల్ ఖాన్, కలీముల్లా చెరో వికెట్ తీయడం అనేది జరిగింది. ఇక 165 పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించినటువంటి ఒమన్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 125 పరుగులు మాత్రమే చేసి 39 పరుగుల తేడాతోటి ఓటమి పాలైంది. ఆ జట్టు ఓపెనర్ కశ్యప్ 16 బంతుల్లో ఒక 4 తోటి 7 పరుగులు మాత్రమే చేసి నాథన్ ఎల్లిస్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. మరొక ఓపెనర్ ప్రతీక్ అథల్వే తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే స్టార్క్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా డక్అవుట్ అయ్యాడు. మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి ఇలియాస్ 18 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లు ఒక సిక్సర్ తోటి 18 పరుగులు చేసి Stoinis బౌలింగ్లో వేడికి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక జీషం మక్సూద్ 7 బంతుల్లో కేవలం ఒక పరుగు మాత్రమే చేసి Stoinis బౌలింగ్లో వేడికి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఖలీద్ కైల్ 12 బంతుల్లో ఒక 4 తోటి 8 పరుగులు చేసి స్టార్క్ బౌలింగ్లో మ్యాక్స్వెల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ కాగా, అయాన్ ఖాన్ 30 బంతుల్లో 2 ఫోర్లు 2 సిక్సర్లతోటి 36 పరుగులు చేసి ఆడమ్ జంపా బౌలింగ్లో హైజల్వుడ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఒమన్ ఇన్నింగ్స్లో అయాన్ ఖాన్దే హైయెస్ట్ స్కోరు. ఇక షోయబ్ ఖాన్ 4 బంతులు ఎదుర్కొని పరుగులేమి చేయకుండా ఆడమ్ జంపా బౌలింగ్లో డక్అవుట్ కాగా, మెహ్రాన్ ఖాన్ 16 బంతులు ఎదుర్కొని ఒక 4 2 సిక్సర్లతోటి 27 పరుగులు చేసి Stoinis బౌలింగ్లో టిమ్ డేవిడ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక షకీల్ అహ్మద్ 10 బంతుల్లో ఒక 4 తోటి 11 పరుగులు చేసి నాథన్ ఎల్లిస్ బౌలింగ్లో డేవిడ్ వార్నర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ కాగా, కలీముల్లా 4 బంతులు ఎదుర్కొని 6 ఫోర్లు 6 పరుగులు మాత్రమే చేసి నాటౌట్గా నిలిచాడు. ఇక బిలాల్ ఖాను 2 బంతులు ఎదుర్కొని ఒక పరుగు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో ఒమన్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 125 పరుగులు మాత్రమే చేయగలిగింది. ఇక ఆస్ట్రేలియా బౌలర్లలో మార్కస్ Stoinis 3 వికెట్లు తీయగా Nathan Ellis, Adam Zampa, Mitchell Starc వీళ్ళు ముగ్గురు కూడా తలా 2 వికెట్లు తీయడం జరిగింది. ఆస్ట్రేలియా బౌలర్లందరూ కూడా దాదాపుగా చక్కగా పొదుపుగా బౌలింగ్ వేయడం జరిగింది. ఇక ఈ మ్యాచ్లో తన ఆల్రౌండర్ ప్రతిభతోటి ఆస్ట్రేలియాకు విజయాన్ని సాధించి పెట్టిన మార్కస్ స్టైనిస్కి player of the match award లభించింది. ఈ విజయంతో గ్రూప్ బిలో ఉన్నటువంటి ఆస్ట్రేలియా తొలి విజయాన్ని సాధించి 2 పాయింట్లతోటి తన పాయింట్ల ఖాతాను తెరిచింది. ఇక ఇప్పటికే నమీబియా సైతము 2 పాయింట్లు సాధించింది. అయితే ఈ గ్రూప్ నుంచి ఆస్ట్రేలియా ఇదే తొలి మ్యాచ్ కాబట్టి ఇంకా 3 మ్యాచ్లు ఆడేది ఉంది కాబట్టి ఖచ్చితంగా సూపర్ 8కి గ్రూప్ బి నుంచి ఆస్ట్రేలియా అర్హత సాధిస్తుందని మనము అంచనా వేయవచ్చు.